ఆ యొక్క రుక్మిణీదేవి ఆ శ్లోకం ఎంత గొప్ప శ్లోకం అంటే, అమ్మవారు కృష్ణుడు చూసి ఎంత అందంగా ఉంటాడంటే కృష్ణ పరమాత్ముడు, ఖనియన్ రుక్మిణి చంద్రమండలముఖుం కంఠీరవీంద్రావలగ్ను నవాంభోజదలాక్షు చారుతర వక్షకున్ మేఘ సంకాసదేకు నగారాతి గజేంద్రహస్త నిపబాహుం చక్రి పీతాంబరం ఘనభూషాన్వితు కంబు కంటు విజయోత్కంఠుం జగన్మోహనుం జగన్మోహనుం. రుక్మిణీదేవి రథములో నిలబడి పట్టు పీతాంబరం కట్టుకుని ఎడమ చేతిలో అలవోగగా పగ్గాలు పట్టుకొని ఉన్నాడట స్వామి. చిరునవ్వుతో రుక్మిణీదేవి వంక చూస్తూ నవ్వుతూ నిలబడిన కంబు కట్టుడు పరమాత్మ దర్శనం అయిపోయిందండి. పగ్గాలు వదిలేశాడు, రథం దిగాడు. శరణాగతి చేసిన వారి కోసం తానే దిగివచ్చి నడిచి వచ్చి ఆ రుక్మిణీదేవి చేయబట్టుకొని తీసుకొస్తున్నాడు. అంటే అర్థమేంటి? ఇక్కడ రుక్మిణీదేవిగా మీరు సంబోధించుకోకూడదు. మనం ఎవరైతే భగవంతుడికి శరణాగతి చేస్తున్నావో భక్తి నిన్ను కట్టేసుకొని భగవంతుడిని నీ ముందు తీసుకొస్తుంది. ఆయన నీ ముందు వచ్చి ప్రత్యక్షం అవుతాడు. అందుకో శరణాగతులు అంత గొప్పతనం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజాహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసుచిహ పార్థ. అన్ని ధర్మములు వదిలి నన్నొక్కరిని శరణము, సర్వ పాపముల నుండి నేను ప్రక్షాళన గావించి మోక్షమిస్తా, భయపడకు లేకపోయా అంటే మనకు చెప్తున్నాడు, మీరు దేనికి భయపడద్దు, నాకు శరణాగతి చేయండి ఇంతే. అందుకే కదా రెండు చేతులు ఎత్తుతారు కదా శరణాగతి అంటే. అందుకే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే ద్వారకాధీశ పాహిమాం పాహిమాం గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటాం చూడండి. ఆ గోవిందుడే ఆ కృష్ణ పరమాత్ముడు. అందుకే కృష్ణుడికి రెండు చేతులెత్తే నమస్కారం చేయాలి. అందుకే చైతన్య మహాప్రభు గారు రెండు చేతులు ఎలా ఎత్తమన్నాడు. ఎప్పుడు రెండు చేతులు ఎత్తావో నాకు నీవు తప్ప దిక్కు ఇంకొకరు లేరు కృష్ణ, అంతే. ఇప్పుడు ఖచ్చితంగా వస్తాను నీ దగ్గరికి, నా మీద అంత పెట్టుకున్నావు నువ్వా, ఖచ్చితంగా నిన్ను రక్షిస్తాను. మరి ద్రౌపది మాత ఆ రోజు రెండు చేతులు ఎత్తేసింది. పాహిమాం పాహిమాం రక్షమాం ఏ ద్వారకాధీశ్ అనింది. అంతే, వచ్చేసాడు గజేంద్రుడు. రెండు చేతులుగా తొడవెత్తేశాడు. ఇంకా అయ్యా నా వల్ల కాదు, ఈ ముసలితో నేను పడలేకపోతున్నాను, నువ్వు వచ్చి నన్ను రక్షించేసి అన్నాడు.
ఒక పద్యం చదివేశాడు, అంతే వచ్చేసింది. ప్రహ్లాదుడు నీవే శరణం, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు, ఎక్కడ చూసినా నిన్నే చూస్తున్నా, వచ్చేశాడు. మరి ఎవరి కోసం రాలేదు? ధ్రువుడు అరణ్యానికి పోయి తపస్సు చేస్తే నారాయణుడు ఉన్నాడా లేడా అవన్నీ నాకు అనవసరం, కనిపిస్తాడా లేదా నాకు అనవసరం, ఖచ్చితంగా వచ్చి ఆ కృష్ణ పరమాత్మ నా ఎదురుగా ఉంటాడని చెప్పి ఐదు సంవత్సరాల ధ్రువుడు తపస్సు చేస్తే కృష్ణ పరమాత్ముడు వచ్చి నీకేం వరం కావాలో కోరుకోబడాలా ఆయనే ఇచ్చేశాడు వరం, పెద్ద వరం ఇచ్చేశాడు. ధ్రువమండలానికి అధికారిని చేశాడు ఆయన. ఈ నక్షత్రాలు, కశ్యపుడు, ధర్మము, ఖగోళము, జాతక చక్రము, సూర్యమండలాలు, బ్రహ్మాండాలు ఇవన్నీ ఆయన చుట్టూ తిరిగి రావాలా. ధ్రువమండలం దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర పవర్ తెచ్చుకోవాలా. అటువంటి పదవి ఇచ్చాడు ఆయనకు. అటువంటి పదవి ఉంటుందని కూడా తెలియదు ఎవరికి. ఇప్పుడున్న ఈ ఖగోళాలు, ఈ నవగ్రహాలు అన్నీ ఆయన దగ్గరికి పోయి రావాలా. అయ్యా ఇంత ఇచ్చేస్తాడు పవర్ పో అంటాడు. ఆ ధ్రువుణ్ణి పట్టుకుంటే చాలు, వీళ్ళందరూ నీ చుట్టే తిరుగుతారు, ఇంకా దేవతలతో పనిలేదు నీకు. అలా భగవంతుడు కృష్ణ పరమాత్ముడు ఎన్ని ఇచ్చాడో మనకి. కృష్ణం వందే జగద్గురు. కాబట్టి శరణాగతి చేయటమే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ దేవదేవ కృష్ణ. అంతేనండి.